ఇంకా సమయం ఉంది. గౌరవనీయులు రాజంపేట బీజేపీ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇంకో పక్క ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, శాసనసభ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి, రాజకీయాల్లోకి కొత్త కానీ బుల్లెట్ మారిగా దూసుకుపోయే అభ్యర్థి జయచంద్రారెడ్డి గారు. ఇక్కడ నేను ఆలోచించింది, జయచంద్రారెడ్డి గారు ఒక కొత్త, కానీ ఆయనలో ఒకటి చూశాను. ఈ నియోజకవర్గంలో ముసురు కాపు ఎక్కువగా ఉన్నారు. అందుకే ఆలోచించాను, సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాలని ముసురు కాపు అయినటువంటి జయచంద్రారెడ్డి గారికి ఇచ్చాను. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమరపాడుతూ ఉన్నారా? కిరణ్ కుమార్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అవుతాడు. ఎవరికైనా అనుమానం ఉందా మీకు? ఎవరికైనా అనుమానం ఉందా మీకు? 400 ఎంపీలు వచ్చి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోయేది నరేంద్ర మోడీ గారు. తమిళ BJP MP, NDA MP, Narendra Modi గారి పార్టీలో ఎంపీని తాకే ధైర్యం ఎవరికైనా ఉందా అంటున్నా. వచ్చారో మసైపోతారు. కిరణ్ కుమార్ రెడ్డి గారికి అనుభవం ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి గారి అనుభవం దగ్గర ఈ పాపాల పెద్దిరెడ్డి ఒక బచ్చా.
పదవుల కోసం కాళ్ళ దగ్గర కూర్చున్న బచ్చా, అవునా కాదా? నడమంత్రపు సిరి వచ్చింది, కొవ్వెక్కింది, ఆంబోతు మార్గ తయారయ్యాడు. ఏం తమ్ముళ్ళు వదిలిపెడతారా ఆంబోతుని? నేను అడుగుతున్నా, ఈ రోజు మీరు చూసారా లేదా? నిండు గర్భిణి, 7 నెలలు బిడ్డ అడిగింది. పాపం ఏంటంటే మా ఊరికి నీళ్లు రాలేదని అడిగింది. అడిగితే పాపమా? నిన్ను అడగడానికి వీలు లేదా? నువ్వేం దేవుని బిడ్డవా? అంటే నువ్వు ఒక అరాచక శక్తిని నిరూపించుకున్నావు. ఎమ్మెల్యే భార్య సాక్షిగా వైసీపీ గూండాలు ఆ అమ్మాయి పైన దాడి చేస్తే జయచంద్రారెడ్డి గారి మనుషులు హాస్పిటల్లో చేర్చే పరిస్థితికి వచ్చారు. పోలీసులు తప్పుడు కేసులు పెడతారే మా మీద, నిండు గర్భిణిని కొట్టారే, సిగ్గనిపించలేదా మీకు? బాధ అనిపించలేదా మీకు అని అడుగుతున్నా. కానీ తమ్ముళ్ళు, రాసేసింది చరిత్ర, దేవుడు తిరగ రాశాడు స్క్రిప్ట్. 13వ తారీఖున ఓటింగ్, జూన్ 4వ తారీఖున కౌంటింగ్. గెలిసేది మనమే, చిత్తు చిత్తుగా ఓడిపోయేది వైసీపీ. వైసీపీ ఇంటికి మన కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంటుకు, జయచంద్రారెడ్డి అసెంబ్లీకి వస్తారు. తమిళలో అప్పుడు చూపిస్తా తడాకా. నా తమ్ముళ్ళ పైన 600 మంది పైన తమ్ముళ్ళు, మా తమ్ముడు చూపిస్తున్నాడు, పాలిచ్చే ఆవును ఊరుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని. వాస్తవం, అందుకే అనుభవిస్తున్నాం. ఇదే సెంటర్లో నా జీవితంలో ఇప్పుడే ఒక్కసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, నేను 9 ఏళ్లు ముఖ్యమంత్రిని సమైక్య ఆంధ్రప్రదేశ్కి.
ఆయన 3.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే నేను ప్రతిపక్ష నాయకుణ్ణి. హుందాతనం ఏదో మా దగ్గర చూసి నేర్చుకోవాలి పాపాల పెద్దిరెడ్డి అని అంటున్నా. నేను కూడా కన్నెర్ర చేసుంటే ఈ అంగళ్ళకు వచ్చేవాడి వారు, పుంగనూరులో ఉండేవాడి వాను, పెద్ద మనగాడివా నువ్వు? నీ ప్రాణం ఎక్కడో ఉందా అంటే మాకు రోషం లేదా? నువ్వు పెద్ద మనగాడు అనుకుంటున్నావు. నీ కొమ్ములు విరుస్తా, మీ కొవ్వు తగ్గిస్తాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఏమి రాష్ట్రం మీ అబ్బ జాగీరా? నువ్వు పుంగనూరులో ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి. నీ తమ్ముడు వలస పక్షి తంబళ్ళపల్లికి రావాలి. మీ తాత జాగీరు తంబళ్ళపల్లి. నీ కొడుకు ఎంపీ కావాలి. ముగ్గురు కలిసి దోచేయాలి. అడిగితే దాడులు చేస్తారా మీరు? ఏం తమ్ముళ్ళు, మీరే చూశారు కదా. నేను ఇక్కడికి వచ్చాను, మొలకల చెరువుకు వచ్చాను. పక్కన పెద్దిరెడ్డి దోపిడి ఏదైతే హంద్రీనీవా కాలం ఉన్నా గండికోట నుంచి ఈయన కాంట్రాక్ట్ కోసం సమాంతరంగా కాలువ తీస్తున్నాడు. ఎండగట్టడానికి వచ్చా మీ తరపున తప్ప అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఈయన దోస్తే నేను భయపడి పారిపోవాలా? ఈ రాష్ట్రం ఎవరిది? ఎవరిది అంటే నేను అక్కడికి వచ్చి ఇక్కడికి వస్తే ఇక్కడ మీటింగ్ కూడా లేదు. ఆ రోజు ఈ దారిలో పోతున్నాను, పూతల పట్టుకు నేను వెళ్ళాల. వీళ్ళ తాత రోడ్డు ఇది, అంగల్ వీళ్ళ జైజిన అయింది, వీళ్ళ ముత్తాతది. 45 ఏళ్లుగా తిరిగే అంగళ్ళు ఇప్పుడు కూడా సవాలు విసురుతున్నా, అంగళ్ళకు వస్తానే ఉంటా, అడ్డం వస్తే సైకిల్తో తొక్కించుకుంటా పోతా. తమాషా అనుకోవద్దు. పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయం చేసిన ప్రాంతం ఇది. ఇప్పుడే నల్లారి అమర్నాథ్ రెడ్డి గారు ఆయిల్ పండించప్పుడు ఇక్కడ తంబళ్ళపల్లి ఫ్యామిలీ, ఇంకో పక్క కలిచెర్ల ఫ్యామిలీ, గట్టు ఫ్యామిలీ, వాళ్ళందరితో కంపేర్ చేసుకుని నువ్వెంత అని అడుగుతున్నా.
అవునా కాదా? ఏ తమ్ముళ్ళు, మీకు రోషం లేదు, కోపం లేదు, బానిసలుగా బతకాలనుకుంటున్నారు కాదా? ఉందా రోషం? మీ భవిష్యత్తును నాశనం చేస్తే, అంధకారం చేస్తే, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నేను వస్తే నా మీదనే తప్పుడు కేసులు పెట్టి 600 మంది పైన కేసులు పెడితే ఏం తమ్ముళ్ళు మీకు ఆలోచన రాలేదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. మాకే ఇక్కడ రావడానికి అవస్థ అయితే ఈ ఆంబోతులు మిమ్మల్ని బతకనిస్తారా అని అడుగుతున్నా. ఈ బడుగు జనాలు, బలహీన వర్గాలు ఈ దుర్మార్గుల చేతుల్లో బలైపోవాల్సిందేనా? నాశనం అయిపోవాల్సిందేనా? 7 నెలల గర్భిణి ఈరోజు నీరు అడిగితే దాడి చేస్తావా అంటే మీ ఆంబోతుల చేతుల్లో మా ఆడబిడ్డలు బలైపోవాలని అడుగుతున్నా. తాగేసి వస్తారు వీళ్ళు ఇష్టానుసారంగా, ఇష్టానుసారంగా పొగరెక్కి ఏమవుతుంది అనే అర్థం వచ్చింది వీళ్ళకి. ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే, అవునా కాదా అని అడుగుతున్నా. 7 రోజులే టైము, సమయం లేదు మిత్రమా, అవునా కాదా? అందుకే hello Thamballapalle, bye bye Dwarakanatha Reddy. Hello Thamballapalle, hello Thamballapalle. సిద్ధమా? నా దగ్గరనే మాట్లాడతారా? అంతేనా? ఏమి ఉత్తర కుమారుడి ప్రగల్భాలా? ఏం తమ్ముళ్ళు, రోషముండే తమ్ముళ్ళు, మీసం వెలేయండి, వస్తే ఢీకొనండి. మీ జోలుకు మేము రాము, మా జోలుకొస్తే వదిలిపెట్టాం. అవునా కాదా? అందుకే తమ్ముళ్ళు సవాలు విసరడానికే వచ్చా. తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి గెలుస్తున్నాడు.
ఈ ఆంబోతులు ఎవడు ఆపలేడు. వలస పక్షుల్ని మళ్ళా చదువు దాకా తరిమి తరిమి కొట్టి శాశ్వతంగా రాజకీయ సన్యాసం ఇచ్చే బాధ్యత మీదని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. తమిళలో ఈయనకు ఒక మంత్రి పదవి ఇచ్చారు.